చందు నా కూతురే, ఆ భార్గవి నా కూతురే. కాని భార్గవి లాంటి మనిషికి తండ్రి అయినందుకు చాలా బాధగా ఉందమ్మా.
ఏ రకంగానూ ఆ raja మనశ్శాంతిగా ఉండడానికి వీల్లేదు.
ఇలా ఎంతకాలం నాతో పోటీ పడుతుంది? ఇంకెంతకాలం సాధించాలని చూస్తుంది? ఆవిడకి కొడుకు అనే సెంటిమెంట్ ఉంది, అది ఆవిడ బలహీనత. పిచ్చి మాలోకం, 10,000 తీసి అలా చేతిలో పెట్టిందేంట్రా?
Good morning sir.
ఎందుకు లేవటం, కూర్చో. ఏంటి బాగా బిజీ అయినట్టున్నావు?
అవును సార్, వర్క్ లోడ్ బాగా ఎక్కువైంది.
వర్క్దే ఉందిలే, పక్క వాళ్ళకి పంచేద్దాం. కానీ నువ్వు పంచాల్సింది మాత్రం మర్చిపోకు. ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేయాలి? ఎప్పుడు ఏదో సాకు చెప్తూనే ఉంటావు. మరి బయటికి ఎప్పుడొస్తా?
సార్, స్టాఫ్ అందరూ నన్నే చూస్తున్నారు సార్.
ఆ ఫైల్ ఎందుకు? ఇందులో ఉన్న ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు నాకు బిల్డప్ ఇస్తూ మాట్లాడు, ఎవరికి అనుమానం రాదు. ఒకవేళ అనుమానం వచ్చినా ఇక్కడ మాట్లాడే దమ్ము ఎవరికీ లేదులే.
Okay sir.
ఈరోజు భార్గవి మేడం గారు రారనుకుంటా.
అందుకేగా ఈయన గారు రెచ్చిపోతున్నారు. మేడం ఉంటే పిల్లిలా ఉంటారు, ఆవిడ లేకపోతే మన మీద పులిలా విరుచుకుపడతారు.
ఆడవాళ్ళని చూస్తే చాలు ఎలా రెచ్చిపోతున్నాడు.
రేపు ఆడిటర్ ఆఫీసులో పనుందని బయటకు వచ్చేసాయి. బయట నీకోసం కార్లో వెయిట్ చేస్తూ ఉంటాను. వెళ్ళిపోదాం, ఓకేనా?
Okay sir.
That's like a good girl.
చెప్పండి మేడం.
సందీప్ గారిని నా క్యాబిన్కి రమ్మని చెప్పు.
Okay madam. Sir, మిమ్మల్ని మేడం రమ్మంటున్నారు.
మేడం ఎప్పుడు వచ్చారా?
ఇప్పుడే సార్.
మరి వస్తుంటే నాకెందుకు చెప్పలేదు రాస్కల్?
ఇప్పుడు లోపలుంటుంది చూడు, మనోడికి భజనే.
ఏంటి భార్గవి పిలిచావట? అయినా ఈరోజు ఆఫీస్కి రానన్నావు కదా, వచ్చావేంటి?
ఏ, నేను రావడం నీకు ఇబ్బందిగా ఉందా?
అబ్బే నాకేం ఇబ్బంది, భలేదానివే.
అదే ఆడవాళ్లతో కూర్చొని సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి ఇబ్బందే కదా.
నేనేం కబుర్లు చెప్పలేదు, ఆడిటింగ్ ఫైల్ చెక్ చేస్తున్నాను. నువ్వే కదా ఆఫీస్ పనుల్లో బాగా అలర్ట్గా ఉండాలి అన్నావు.
అచ్చా, ఆడిటింగ్ ఫైల్ చూస్తున్నావా? ఏది? ఇదేనా? ఆడిట్ ఫైల్ నా దగ్గరుంటే దాని దగ్గర నువ్వేం చేస్తున్నావు? అబద్ధమాడినా అతికినట్లుండాలి.
ఆడిట్ ఫైల్ లేదంటే రా మెటీరియల్స్ ఫైల్ చూస్తున్నాను.
అబద్ధాలు చెప్పకు.
నీ గురించి నాకు తెలీదనుకోకు. ఇలాంటి చెత్త వేషాలు వేస్తేనే నీ మరదలు అమృత నిన్ను చీకొట్టి ఆ రాజాని చేసుకుంది. అయినా నీ బుద్ధి మారలేదు.
నేను సరిగ్గానే ఉన్నాను. నువ్వే ఎప్పుడు చూసినా నన్ను అనుమానిస్తూ ఉన్నావు. అయినా మనసులో అనుమానం ఉంటే మామూలుగా మాట్లాడినా అలాగే ఉంటుంది. అలాంటప్పుడు ఆఫీస్ పనులు నేనెందుకు చూసుకోవటం? అన్నీ నువ్వే చూసుకో.
అసలు ఎన్ని కాదు, దాన్ననాలి ముందు.
మేడం, okay madam.
అర్జెంటుగా క్యాబిన్కి రా.
Madam,
ఏం చేస్తున్నావు?
మంత్లీ రిపోర్ట్ తయారు చేస్తున్నాను మేడం.
నేనడుగుతుంది జాబ్ కాకుండా ఏం చేస్తున్నావు అని. ఇస్తున్న జీతం సరిపోవడం లేదా? ఎక్స్ట్రా డబ్బుల కోసం ఎక్స్ట్రా వేషాలు వేస్తున్నావు ఏంటి? నా మొగుణ్ణి పట్టుకుంటే కావలసినంత డబ్బు దొరుకుతుంది అని అనుకుంటున్నావా?
మేడం, మీరు చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు.
నువ్వు చేస్తున్నది అసహ్యంగా లేదా? నా సంగతి తెలిసి కూడా నువ్విలా రెచ్చిపోతున్నావు అంటే ఏంటర్థం? కంట్రోల్లో లేకపోతే బయటికి పోతావు, జాగ్రత్త.
కంట్రోల్లో పెట్టాల్సింది నన్ను కాదు మేడం, మీ ఆయన్ని. ఉదయం నుంచి వచ్చి పలకరిస్తూ ఉంటే మాట్లాడకుండా ఎలా ఉండమంటారు? మాట్లాడాం కదా అని చనువు తీసుకుంటుంటే దొరికిన వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకుంటున్నారు. తప్పు మీ దగ్గర పెట్టుకుని నన్నంటారేంటి?
ఏంటే తెగ రెచ్చిపోతున్నావు? నేను తలుచుకుంటేనా నిన్ను?
ఏంటి జాబ్ తీసేస్తావా? తీసేయండి. ఇది కాకపోతే 100 జాబులు, కానీ 100 చోట్ల మీ వారి గురించి డప్పు కొట్టి మరీ చెప్పుకుంటా. కాబట్టి నన్ను తీసేయాలన్న ఆలోచన మానుకుని మీ ఆయన్ని కంట్రోల్లో పెట్టుకోండి. అయినా లొసుకు మీ ఆయనలో పెట్టుకుని నా మీద పడతారేంటి? వస్తాను.
ఛ! ఈ మనిషి వల్ల అడ్డమైన వాళ్ళందరితో మాటలు పడాల్సి వస్తోంది. చెప్తా.
ఆవిడకి కొడుకు అనే సెంటిమెంట్ ఉంది, అది ఆవిడ బలహీనత. కానీ మరీ అంత అమాయకురాలేంట్రా బాబు? పిచ్చి మాలోకం, 10,000 తీసి అలా చేతిలో పెట్టిందేంట్రా?
లోకంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? ముక్కు మొహం తెలియని వాడిని చూసి కొడుకు అనుకోవడం ఏంటి? అడగగానే వేలకు వేలు ఇచ్చేయడం ఏంటి? నిజంగానే పిచ్చి తల్లిరా.
అమ్మా కరుణ, ఏం ఆలోచిస్తున్నావమ్మా?
ఏం లేదు డాడీ.
నీ కొడుకు గురించే కదూ? నువ్వు కొడుకులా చూసుకుంటున్న కొడుకు గురించా, లేక నీ సొంత కొడుకు గురించా? ఎవరి గురించి ఆలోచిస్తున్నావు?
ఇద్దరు ఒకటే అని మీకెలా చెప్పండి డాడీ? దారి తప్పిపోయిన వాడి జీవితం గురించి చెప్పనా? అన్నీ తెలిసి కూడా ఏమీ చేయలేని నా నిస్సహాయత గురించి చెప్పనా? ఏం చెప్పను?
ఏమైందమ్మా? నువ్వేం దిగులు పడకమ్మా. నీ కొడుకు ఎక్కడికి వెళ్ళడు. ఏదో ఒకరోజు నీకోసం వెతుక్కుంటూ వస్తాడు చూడు.
ఆ ఆశ లేదు డాడీ.
ఏమా, ఎందుకు లేదు? ఆశ లేకుండానే ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసావా? మనిషికి ఆశ అనేది అమృతం లాంటిది. ఒక మనిషిని బ్రతికించేది ఆశే, నడిపించేది ఆశే. జీవితంలో ఎదగడానికి ఆధారం ఆశేనమ్మా. మనసులో ఏ ఆశ లేనివాడికి జీవితం చాలా భారం అనిపిస్తుందమ్మా. ఎవరిదాకా ఎందుకమ్మా, నన్నే తీసుకో. నా కూతురు పోయింది, నా భార్య పోయింది, నా అన్న వదిన అందరూ పోయినా ఎందుకు నేను బ్రతికున్నానిలా? Raja అమృతులున్నారు, అను ఉంది. వాళ్ళ సంతోషాన్ని చూడాలన్న ఆశ, నా మనవరాలి పెళ్లి చూడాలనే ఆశ, నా చందు పేరు మీద 10 మందికి ఏదన్నా చేసి తన పేరుని శాశ్వతం చేయాలనే ఆశ.
కాబట్టి ఏ రోజుకైనా నీ కొడుకు నిన్ను చూస్తాడనే ఆశతో బతకడం మొదలుపెట్టు. నీ ఆశ నెరవేరుతుంది.
కానీ ఎప్పుడూ చిన్నప్పుడు తప్పిపోయిన నా కొడుక్కి నేనెలా గుర్తుంటాను?
అదేనమ్మా దేవుడి మాయ. కోటి మందిలో ఉన్న కన్నతల్లిని బిడ్డ గుర్తుపడతాడు. ఆ గొప్ప గుణం పేగుబంధానికి దేవుడిచ్చిన వరమమ్మా. నువ్వు నీ బిడ్డ గురించి ఏమీ దిగులు పడకమ్మా. ఇంతింతై వట్టుడింతై అన్నట్టుగా నీ కొడుకు నువ్వు ఊహించలేనంత స్థాయికెదిగి అమ్మ కోసం ప్రపంచమంతా గాలించి మరీ వస్తాడు. నిన్ను పూలపల్లకి ఎక్కించి తీసుకువెళ్తాడమ్మా.
నిజంగా మీ నోటి చలవ వల్ల వాడొచ్చినా నేనైతే మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను డాడీ. మీ కూతురిగా మీ దగ్గరే ఉండిపోతాను.
సరేనమ్మా, అయితే వాణ్ణే మన దగ్గర ఉంచుకుందాం. పదమ్మా.
ఇంకా ఎవరి చేతుల్లో మోసపోవాలని? పిల్లలు ఏం చెప్పినా తల్లి నమ్మేస్తుంది. ఎందుకంటే పిచ్చి తల్లి కదా.
ఏంట్రా చిన్న, ఏంటంత డల్గా ఉన్నావు? ఏమైందేంటి? ఏం లేదురా. రే చిన్న, నువ్వు సోడా బాటిల్ లాంటి వాడిరా, కదిలిస్తే బుస్సును పొంగాలి. నేను మందు బాటిల్ లాంటి వాడిని, మూత తీసినా మామూలుగానే ఉండాలి. మనిద్దరం చక్కగా కలిసిపోతేనే కదా కిక్కు. అంతేగాని నువ్వు చప్పబడిపోయావనుకో కిక్కు పోద్దిరా. ఏంటి పోలిక బాలేదా? అయితే ఇంకోటి వదులుతాను.
నువ్వు బిర్యానీ లాంటి వాడివి.
రేయ్ ఆపరా నువ్వు నీ చెత్త పలుకలు.
ఏమైందో చెప్పరా, ఎందుకలా ఉన్నావు? కష్టం వచ్చినా సుఖం వచ్చినా బాధ వచ్చినా నాకు నువ్వు నీకు నేను చెప్పుకోవాలి కదా. ఏమైందో చెప్పు.
ఏం చెప్పమంటావురా, మన మాతృదేవోభవ నిన్న మన మాటలన్నీ విన్నదేమో అని కొంచెం బాధగా ఉందిరా.
ఏంట్రా దీనికి నువ్వు బాధపడుతున్నావా?
బాధ కాదురా, భయం.
భయం ఎందుకు? మాతృదేవోభవ చెవి మెలబడుతుందనా లేక తొడపాసం పెడుతుందనా?
మనసంతా ఏదోలా ఉందిరా.
చిన్న మదర్ సెంటిమెంటు చాలా గొప్పదిరా. మనం ఎన్నన్నా అమ్మ ఎప్పుడు అన్నం పెట్టుకుని ఉండదురా. 10 తిట్టినా పట్టెడు అన్నం అయితే పెడుతుంది, దానికి నేను గ్యారంటీ.
అయినా మనం మందు కొట్టింది ఆవిడ దగ్గర కొట్టేసిన డబ్బులతోనేనని తెలిసిపోయిందంటావా?
తెలిసినా ఆవిడేం అనుకోదులే. ఎందుకంటే మీరు కొడుకుల్లా ఫీల్ కాకపోయినా ఆవిడ మాత్రం అమ్మలాగే చూసుకుంటోంది. కొడుకులేం చేసినా అమ్మ కన్నీళ్లు దిగమింగుకుంటుందే కాని శపించడం చేతకాదు.
ఏంటి లక్ష్మి, ఏదో అర్థం కాని భాషలో ఏదేదో చెప్పేస్తున్నావేంటి?
మీకు ఏది అర్థం కాదు, ఎందుకంటే మీరు మనుషుల్ని అర్థం చేసుకోగలిగే స్థితిలో లేరు. అలాగే ఆవిడ ఎంత ప్రేమించినా మీకు అర్థం కాదు.
అది కాదు లక్ష్మి.
ఎందుకు చిన్నా ఇలా తయారవుతున్నావు? నువ్వావిడ్ని మోసం చేసి ఆవిడ దగ్గర డబ్బులు నొక్కేయడం నేను చూశాను. ఎవరికి పెళ్లి చేస్తామని మీరు ఆ డబ్బు తీసుకున్నారు? ఆ డబ్బులతో మీరు ఎవరికి పెళ్లి చేశారు చెప్పండి? ఆవిడ మిమ్మల్ని ప్రేమిస్తే మీరావిడ్ని మోసం చేశారు. మీ మీద ఎంత అభిమానం ఉండుంటే ఆవిడ కష్టపడి సంపాదించుకున్న డబ్బులు మీకిస్తుంది.
మేమేం మోసం చేయలేదు, నిజంగానే పెళ్లి చేద్దాం అనుకున్నాం. కానీ ఆ పెళ్లి కొడుకు పారిపోయాడు. దానికి మేమేం చెయ్యం? ఏం చిన్నా?
నువ్వు నోర్మయ్, అసలు నీ వల్ల చిన్న ఇలా చెడిపోతున్నాడు.
నా వల్లే పాపం చెడిపోతున్నాడు. నోట్లో వేలు పెట్టినా కూడా కొరడం చేతకని అమాయకుడు పాపం.
రేయ్,
ఏంటి చిన్న నువ్వు చేస్తున్న పని? అసలు మీకు ఆవిడికి ఏం సంబంధం ఉందని మిమ్మల్ని వెతుక్కుంటూ ఇంత దూరం వస్తుంది? మీ కాకలేస్తుందని తెలిసి తినటానికి ఏవేవో తెచ్చిపెట్టింది. కాని మీరు అత్యాశతో బిర్యానీలు, స్వీట్లు, పళ్ళు, చివరికి డబ్బులు కావాలన్నా తెచ్చిచ్చింది. మీ జీవితం మొత్తంలో ఎవరైనా అలా తెచ్చిపెట్టారా? పెట్టలేదు కదూ. ఊహ తెలిసినప్పటినుంచి ఆదరించే దిక్కులేదు, అమ్మా నాన్నలు ఎలా ఉంటారో తెలీదు, అమ్మ గోరుముద్దల రుచి తెలీదు అని బాధపడేవాడివే. అలాంటిది దేవుడు నీకోసం ఒక అమ్మని పంపిస్తే ఆ అమ్మని మోసం చేసి ఆవిడ డబ్బులతో తాగి తందనాలాడుతున్నారే, ఇదే నా న్యాయం?
ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యం కొద్దీ ఆవిడ మీకు అమ్మలా దొరికింది. మీరు మోసం చేస్తున్నారని తెలిసినా కూడా ఆవిడ బాధపడుతుందే కాని మిమ్మల్ని ఒక్క మాట కూడా అనదు చిన్నా. ఇప్పటికైనా అమ్మంటే ఏంటో అర్థం చేసుకోండి. లేదంటే ఇంకో జన్మకు కూడా మీకు అమ్మ ప్రేమ దక్కకుండా పోతుంది. ఆ దేవుడు తనని పూజించకపోయినా భరిస్తాడు కాని అమ్మని మోసం చేస్తే మాత్రం అస్సలు క్షమించడు. గుర్తుంచుకో.
రే ఏంటా అలా తిట్టేసి వెళ్ళిపోతుంది? చిన్న, బాధపడుతున్నావా?
అవునరా, చాలా బాధగా ఉంది.
ఒరే చిన్న,
టీచర్ అమ్మ కదా, చాలా క్లాస్గా తిట్టింది. మనం క్లాసులు తీయాల్సిందే.
ఆహా, ఎందుకురా?
రాత్రి మిగిలిన మందుందిగా, తాగేసి బాధని మర్చిపోదాం.
ఇదిరా చిన్న అంటే. ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం. చిన్న ఇదిగోరా.
నేను చెప్పాను కదా ముఖర్జీ గారు, ఆ ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ నాకు రావాలి. నేను దానిమీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. అది నా ప్రెస్టేజ్కి సంబంధించిన ఇష్యూ. ఎలాగైనా అది నాకొచ్చి తీరాలి. మీకెంత కావాలో అడగండి, ఎంత కావాలో తీసుకోండి. బట్ నాకు మాత్రం పని జరిగిపోవాలి.
కొంచెం కష్టం మేడం, ఎందుకంటే ఇది చాలా పెద్ద కాంట్రాక్ట్. చాలామంది దీనికోసం ట్రై చేస్తున్నారు. పైగా అందరూ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు మేడం.
అఫ్కోర్స్ పరుగు పందెంలో ఎంతమంది పాల్గొన్నా గెలుపనేది ఒక్కరినే వరిస్తుంది. ఆ గెలుపు నాదే అవ్వాలి. అది జరగాలి అంటే నేనేం చేయాలో చెప్పండి.
మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి నాకంటే ముందు మిగతా వాళ్ళని మేనేజ్ చేయాలి. అది నేను చూసుకుంటాను. కానీ మీరు పని చేయాలి.
ఏంటో చెప్పండి.
ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా తయారు చేసి తీసుకురండి. మీ ప్రపోజల్స్ మొత్తం చాలా పర్ఫెక్ట్గా తయారు చేసి సీడీగా కన్వర్ట్ చేసి పంపించండి. మిగిలిన వాళ్ళని పక్కకు నెట్టి ఎలాగైనా మీకే వచ్చేలా చేస్తాను.
మీరు ఆ గ్యారంటీ ఇచ్చారు, అది చాలు నాకు. కాకపోతే ఒక చిన్న చేంజ్. ఢిల్లీ రావడం నాకు కుదరదు. నా బదులు మా వారొస్తారు.
ఆయన మీకన్నీ రెడీ చేసి ఇస్తారు.
మరి మిగిలిన విషయాలు?
Don't worry, అవన్నీ నేను పంపిస్తాను. నా ప్రపోజల్స్ కంటే ముందే మీ అమౌంట్ మీకు అందుతుంది.
Okay madam, thank you.
<laughs> Thanks నేను చెప్పాలి. నా పని కంప్లీట్ చేయండి, మీకు భారీ ఎత్తున thanks చెప్తాను.